ఎందుకంటే కాలం పరమాత్మ స్వరూపం కదా. కాలహ కలయతాం అని భగవద్గీత. కాబట్టి పరమాత్మ స్వరూపం కాలం అయినప్పుడు అన్ని కాలాలలో భగవంతుణ్ణి అర్చించవచ్చు కదా అంటే ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకమైనటువంటి ఆధ్యాత్మికమైన సాధన మనకి ఋషులు అందించారు. చైత్రమాసంలో, వైశాఖ మాసంలో, ఇలా ఒక్కొక్క మాసంలో మనం పండుగలు చేసుకుంటున్నాం. కానీ karthika masam శివకేశవులిద్దరినీ కూడా ఆరాధించటానికి, ఉపాసించటానికి, వారిని ఉపాసించి సమస్తమైనటువంటి క్షేమాలను పొందటానికి అనువైన కాలంగా మనకు అందించారు. అందులోనూ ఇది చివరి సోమవారం. ఈ సోమవారం అత్యద్భుతమైనటువంటిది. ఈ సోమవారం నాడు ఇక్కడ ఇసకేస్తే రాలనంత జనం వచ్చారు. ఎందుకుని అంటే ఈ సోమవారం నాడు భగవంతుడి సన్నిధిలో ఆ దీపాన్ని వెలిగిద్దామని, హృదయ దీపాలను వెలిగిద్దామని వచ్చారు. మనకి ఒక చక్కటి నీతి చెప్పారు పోతన్న గారు. ఏమని అంటే మనం పుట్టినందుకు సార్థకత ఉండాలి. ఏమిటి ఆ సార్థకత అంటే, చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దయయు సత్యంబులోనుగా ఆదలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు. ఈ చేతులు ఎందుకు ఇచ్చాడు భగవంతుడు మనకి? ఈ చేతులు ఎత్తి భగవంతుణ్ణి మనం మొక్కాలి, అలాగే పూజించాలి. ఈ రెండూ చేయటానికి ఇక్కడికి వచ్చాం మనం.